Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఆత్మకూర్ పట్టణంలో ఘనంగా జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఆత్మకూర్ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ప్రభుత్వ కళాశాల మరియు వివిధ ప్రైవేటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఆత్మకూర్ గాంధీ చౌరస్తా వరకు కొనసాగిన ఈ ర్యాలీలో పలువురు నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు. ర్యాలీలో భాగంగా ఆత్మకూరు గాంధీ చౌరస్తాలో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మకూర్ మండల ఎమ్ఆర్ఓ రాజు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని, తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని అన్నారు.
మనమందరం ఈ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. భారతదేశ పౌరులమైన మేము స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత విశ్వాసంతో మన దేశ ప్రజా నిలబెడతామని మతం, జాతి లేదా ఎటువంటి ఒత్తిడులకు ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. వచ్చిన ఎంపీపీ గారికి. భారతదేశం అంతటిలో మరి పద్నాలుగవ జాతీయ ఓటర్ దినవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు ఆత్మకూరు మండలంలో మరి డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీ, ఇతర విద్యా సంస్థల విద్యార్థుల చేత మరి ర్యాలీ చేయడం జరిగింది. ఆ ర్యాలీలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఓటరు ఓటరుగా నమోదు చేసుకోవాలి, అదేవిధంగా మరి నిర్భయంగా ఓటు వేయాలి అనే నినాదంతో ఈరోజు జాతీయ ఓటర్ దినోత్సవాన్ని గాంధీ చౌక్ సర్కిల్లో ఉండి మరి ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని దీన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మరి మున్సిపల్ చైర్పర్సన్ గారు, ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, వైస్ మున్సిపల్ చైర్మన్ గారు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.